హాయ్ అండి, welcome back to Srilathavlogs. ఈరోజు నేను మరొక రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే కడై నాటుకోడి ఫ్రై అండి. అది ఎలాగో ఈరోజు మన వీడియోలో చూసేద్దాం. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's start the video. నేను నాటుకోడి తీసుకున్నాను. స్కిన్తో తీసుకోవాలి, అప్పుడే ఫ్రై చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మసాలాలన్నీ చూసేసుకోండి. ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి ఫ్రై. ఇలా ఒకసారి చేసి తినండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత బాగుంటుంది. మరి ఇంకా ఆలస్యం ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోద్దాం. Let's start the video. Stove on చేసుకున్నాం కదా, ఇప్పుడు కడాయి పెట్టుకుందాము. కడాయి నాటుకోడి ఫ్రైకి పల్లి నూనె అయితేనే టేస్ట్ చాలా బాగుంటుంది, అందుకని నేను పల్లి నూనె వేసుకుంటున్నాను. ఓకే అండి, ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు మనం ముందుగా నాలుగైదు పచ్చిమిర్చి వేసుకోవాలి. బగారాకు వేసుకోవాలి ఒక నాలుగు. అలాగే పువ్వు కూడా వేసుకోవాలి కొంచెం, మూడు ఎలాచి కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇవి కూడా మంచిగా ఫ్రై అవ్వాలి. అన్నీ న్యాచురల్గా వేసుకుంటున్నాను మసాలాలు. అలా వేసుకుంటేనే చాలా బాగుంటాయి. నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నవేనండి. లవంగాలు వేసుకున్నాము, ఇవి కూడా నాలుగైదు వేసుకోవాలి. చెక్క కూడా ఒక అంగుళం వేసుకోవాలి. ఇలా కట్ చేసి వేసుకుందాము. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుందాము. ఉల్లిపాయలు నేను రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను, కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఉల్లిపాయలు మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు మంచి రంగు వస్తేనే అప్పుడు ఈ కడాయి చికెన్ ఫ్రై టేస్ట్ ఉంటుంది. అందుకని ఇవి మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేయాలి. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఇది ఒక స్పూనున్నర వేసుకుందాము. ఈ అల్లం పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు కొంచెం ఇలా ఫ్రై చేయాలి.
ఇప్పుడు మనం పసుపు వేసుకుందాము. పసుపు కొంచెం ఎక్కువే వేసుకోవాలి, ఒక స్పూన్ కంటే కొంచెం ఎక్కువ వేసుకోవాలి. పసుపు వేసుకొని మనం ఇలా మిక్స్ చేసుకున్నాం కదా, ఇప్పుడు చికెన్ వేసుకుందాము. నాటుకోడి చికెన్ తీసుకున్నాను, ఇలా స్కిన్తో తీసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఇందులో వేసేసుకుందాం మనం. వాటర్ ఏమి యాడ్ చేయొద్దండి, ఆయిల్లోనే మనం ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అవ్వటానికి ఫార్టీ మినిట్స్ వరకు టైం పడుతుంది, ఎందుకంటే ఇది నాటుకోడి కాబట్టి తొందరగా కుక్ అవ్వదు, టైం పడుతుంది. అందుకని మంచిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో ఇలా మనం కలుపుకుంటూ ఉండాలి, అప్పుడే ఈవెన్గా మంచిగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు మనం కారం వేసుకుందాము. మీ టేస్ట్కి తగ్గట్టుగా కారం వేసుకోండి. స్పైసీనెస్ ఎక్కువ తినే వాళ్ళు ఉంటారు, తక్కువ తినే వాళ్ళు ఉంటారు. సాల్ట్ ఇప్పుడే వేసుకోవద్దండి, ఇంకొంచెం ఫ్రై అయినాక అప్పుడు సాల్ట్ వేసుకుందాము. చూడండి, మంచి స్మెల్ అయితే వచ్చేస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మంచిగా దగ్గరికి ఫ్రై అవ్వాలి. చూడండి, దగ్గరికి అయింది కదా ఫ్రై. ఇప్పుడు మనం సాల్ట్ వేసుకుందాము.
రుచికి సరిపడంత సాల్ట్ వేసుకోవాలి. మిక్స్ చేసుకుందాము. ఓకే అండి, మిక్స్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ధనియాల పొడి వేసుకుందాము. నేను ఇంట్లో ధనియాలు వేపి మిక్సీ వేసుకున్నాను, పౌడర్ చేసుకున్నాను. ఇది వేసుకుందాము ఒక స్పూన్ అంతా. కొత్తిమీర కూడా వేసుకుందాము. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. కడాయి నాటుకోడి ఫ్రై రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఓకే అండి, చూసేసారు కదా, కడాయి నాటుకోడి ఫ్రై రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ పెట్టండి. ఈ వీడియో మీకు నచ్చితే like, share, subscribe to my channel. Thank you.